కోల్కతా దుర్ఘటన జరిగిన ప్రతి నిమిషం, అంటే ఆ ముందు ఆ వెనకాల దుర్ఘటనకు సంబంధించిన ప్రతి విషయంలో కూడా పెద్ద తలకాయలన్నీ కూడా పూర్తిగా ప్రీ ప్లాన్డ్గా చేసినట్టు అనిపిస్తుంది. ఆర్జీకర్ మెడికల్ హాస్పిటల్కి సంబంధించి ఇప్పటికే చాలా ఆడియోలన్నీ కూడా బయటపడ్డాయి. దానిలో ఊహించని విషయాలు బయటకు వచ్చాయి. తల్లిదండ్రులు ఏమంత చెప్పారో దానికి భయంకరమైన నిజాలు కూడా బయటకు వచ్చాయి. ఇక తాజాగా ఆర్జీకర్ హాస్పిటల్కి సంబంధించిన సెక్యూరిటీ అతను మాట్లాడుతూ, ఆర్జీకర్ హాస్పిటల్లో ఎప్పుడైతే ఈ అమ్మాయి చనిపోయిందన్న వార్త బయటకు వచ్చిందో రాత్రికి రాత్రే చాలా మంది స్టూడెంట్స్ ఆందోళన చేశారని చెప్పుకొచ్చాడు. అయితే నిజానికి స్టూడెంట్స్కి అక్కడ ఆ విషయం తెలిసి వాళ్ళు రంగంలోకి దిగడానికి దాదాపుగా ఒక పూట పట్టింది. అంటే ఆ అమ్మాయికి సంబంధించిన పోస్ట్ మార్టం కానీ దాన సంస్కారాలు కానీ అవన్నీ చేయాలంటే. కానీ రాత్రికి రాత్రే అక్కడ చాలా మంది, అంటే దాదాపుగా 500 మంది వచ్చి అల్లర్లు చేసేసారు. 500 మందికి ఎలా తెలిసింది అక్కడ ఆ ఘటన జరిగిందని? సరే, వస్తే వచ్చారు, ఆందోళన చేస్తే చేశారు. కానీ అక్కడున్న సీసీటీవీ ఫుటేజ్ని మాత్రమే పగలగొట్టారు. దాంతో పాటుగా అక్కడున్న చాలా ఆధారాలను మాయం చేద్దామని ప్రయత్నించారు. ఇదంతా కూడా ఆర్జీకర్ హాస్పిటల్ ప్రధాన సెక్యూరిటీ గార్డ్ చెప్పాడు. అయితే వాళ్ళని మేము అదుపులోకి చేయలేకపోయామని, అప్పటికి కొంతమంది పోలీసులు ఉన్నప్పటికీ కూడా అంతమంది జనాలు భారీగా వచ్చేసరికి ఏం జరుగుతుందో మాకు అర్థం కావడం లేదని, అయితే కాసేపు అయిన తర్వాత మొత్తం చిన్న భిన్నమైపోయిన సీసీటీవీ ఫుటేజ్ కెమెరాలు, అలాగే ఇంకా చాలా హాస్పిటల్కి సంబంధించిన ఆస్తి చెల్లా చెదిరే పడిపోయి ఉన్నాయని పేర్కొన్నాడు.